పనికి మాలినటువంటి వెధవలకి ఇస్తున్నారు బ్లాక్ హ్యాట్ పనికి మాలినటువంటి వెధవలు ఫోర్ వాళ్ళకి ఇస్తున్నారు వై సెక్యూరిటీ అని చెప్పి బ్లాక్ హ్యాట్ అని చెప్పి ఈ చంద్రబాబుకి ఎందుకు ఈ రోగ్గుకి సావ్ ఇంకో రెండేళ్లకు నాలుగేళ్లకు సిద్ధంగా ఉన్నాడు ఈ వెధవుకి ఎందుకు రారా అలా కదా నువ్వు మీ నాయకుడు ఏవైనా ఈటేళ్ల కాలం దగ్గొట్టిన పునాది రాయల్లాగా ఏమైనా బతికేత్తారేంటరా ఈటేళ్ల కాలం ఏరా నాకు తెలిసి అందరికన్నా ముందు నువ్వే పోతావురా నీకున్న నోటు దోలకి నువ్వు చేసే పనులకి నువ్వు మాట్లాడే భాషకే పది మంది చేత అమ్మ లెక్కల బూతులు తిట్టించుకుంటా చూడు శాపనార్థాలతో సహా అవన్నీ తగిలి నువ్వే పోతావు అందరికన్నా ముందు నువ్వే పోతావు ఇదైతే ఖచ్చితం నువ్వు అన్నా కదా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో నాలుగేళ్ళు అని చెప్పేసాను నీకు అంత టైం కూడా ఉండదేమో నాకు తెలిసి మా అయితే ఒక ఆరు నెలల్లో పోతావు కంప్లీట్గా ఒరే దాడి చేయించుకున్నది మీరే గతంలో కూడా మేము చూసాము కోడికత్తి డ్రామా ఎంత బాగా పండించారో ఎంత బాగా నటించారో మేమందరం చూసాము ఇవాళ కూడా నెట్లో కొడితే మీ వీడియోలు అన్నీ వచ్చేస్తాయి అప్పుడు మీరు చేసిన పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో యాక్టింగ్ ఏదైతే ఉందో ఇవాళకి కూడా నెట్లో లేదంటే యూట్యూబ్లో వైరల్ అవుతూనే ఉన్నాయి వీడియోలు అవి దానికే దిక్కు మొక్కు లేదు అప్పుడు కూడా ఇలాగే ఏడిచారు దాని వెనకాతలో ఉన్నది కూడా మీరే అని చెప్పి తేలిపోయింది ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ దగ్గరికి వచ్చింది మనం చేసింది చెప్పుకునేది ఏమీ లేదు అక్కడ రాష్ట్రానికి ఏదైనా మంచి చేసి ఉంటే ఇక మేము ఎలాంటి మంచి పనులు చేసుకోమని చెప్పుకుంటాం చేసింది ఏమీ లేదు కాబట్టి చెప్పుకోవడానికి ఏమీ లేదు ఒక పది రోజులు ఎండు ఆ సిద్ధం సభల పేరుతో పెట్టుకొని ఏడ్చాడు ఏమని ఏడ్చాడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఈ హామీలు ఇచ్చాడని చెప్పేసి అని అప్పుడు మేనిఫెస్టో పట్టుకొని ఏడ్చాడు సరే రెస్పాన్స్ అంతగా లేదు ఆ విషయం మీకు అర్థమైంది మళ్ళీ సింపతి కోసం ఏదైనా ప్లాన్ చేయాలి ఏం ప్లాన్ చేయాలి ఇలాంటివి చేయాలి స్టార్టింగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా కోడికత్తో పొడిపించుకున్నాడు ఇప్పుడు రాయితో కొట్టించుకున్నాడు అంతే అది ఏమన్నా తేలిందా దాన్ని ఏమన్నా తేల్చారా అప్పుడు కూడా ఇలాగే ఏడిచారు కదా చంద్రబాబు నాయుడు గారు పంపించాలి అనుకున్నారని చెప్పేసి నువ్వు కూడా మాట్లాడేవాదావాళ్ళు మాట్లాడేవా లేదా మరి దాని గురించి ఏమైందిరా ఇప్పుడు దాని గురించి మాట్లాడడం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది చంద్రబాబు నాయుడు గారు చేపించారు మన నోటు కూర్చున్న బూతులు మాట్లాడితే మాకు రాక కాదు బూతులు నువ్వు ఆ చొట్ట ఎక్కువ కాలం ఏమి బతకరావు అని మేము కూడా అనగలం మేమంటే చాలా దరిద్రంగా ఉంటుంది కొద్దిగా ప్రజాప్రతినిధు కదా మంత్రిగా చేసేవు ఎమ్మెల్యేగా ఉన్నావు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు ఒక ఒక్క మొక్క సబ్జెక్ట్ పరంగా ఒక్క మొక్క మాట్లాడలేవు నీ వల్ల ఎవ్వరికి ఉపయోగం లేదు రాజకీయాల్లో ఉన్నావు కానీ మంత్రిగా చేసేవు ఎమ్మెల్యేగా ఉన్నావు కానీ రాష్ట్రానికి కానీ నీ నియోజకవర్గ ప్రజలకు కానీ పావలాభలో ఉపయోగం ఉంటుంది నీ వల్ల నిన్ను కేవలం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడానికి తప్పితే నేను దేనికి వాడుతున్నా దానికి మాత్రం వాడతారు ఏ రోజైనా ఆలోచించావు నువ్వు మనల్ని వాడుకుంటున్నారు రేపు రేపొద్దున్న అధికారం లేకపోతే మన పరిస్థితి ఏంటని ఆలోచించవా ఎందుకు మన నోటుకు వచ్చింది అలా వాగడం దేనికి దేనికే అంటున్నా వీళ్ళకి ఇచ్చారు సెక్యూరిటీ అది నాయకుడి బట్టి ఉంటుంది నాయకుడి స్థాయిని బట్టి ఉంటుంది ఎవడో అడికి ఎవరు ప్రతి యదవకి ఎవ్వరు నువ్వన్నమాట ప్రతి యదవకి కూడా బ్లాక్ కార్డ్ సెక్యూరిటీ ఎవ్వరు ఇస్తారనుకుంటున్నావా చాలా అయితే నువ్వు పెట్టేసుకుంటావేమో కదా మరి నీకేంది కదా సెక్యూరిటీ మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే మనకు ముందు ఒక మన ముందు ఒక కాన్లో మనకు ఒక ఇతరు ముగ్గురు గన్నమో దేనికి ఏం పీకేసావు అని చెప్పి నువ్వు అది డిసైడ్ చేయాల్సి నువ్వు నేను కదా దిక్కుమలేదవా మాట్లాడితే మనం బూతులు మాట్లాడుకుంటే రోతరోత ఉంటుంది సరే మొన్నటి వరకు అంటే మాట్లాడారు అధికారంలో ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నట్లే అదోలో చెప్పేసి అనుకోవచ్చు ఇప్పుడు ఎలక్షన్ కూడా అమలులో ఉంటాయి అయినా కానీ ఏం పోయే కలం నీకు కేవలం ప్రెస్ మీట్ పెట్టి నన్ను మనం నాలుగు బూత్ మాటలు మాట్లాడితే మనం పెద్ద మొగోళ్ళు అని చెప్పేసి అనుకుంటే నీకన్నా ఎక్కువ బూతులు అందరూ మాట్లాడతారు ఎవడకరావు బూతులు ఆ ఆబోళ్ళు చదువుకున్న వచ్చిన వాళ్ళమే ఇవి అలా వచ్చో అందరూ అలా వచ్చిన వాళ్ళమే కాకపోతే ఒక్కొక్కసారి మాకే సిగ్గేస్తుంది ఆ ఏదో మాట్లాడితే మాట్లాడేలా ఆడితో పాటు మనం కూడా మాట్లాడితే మనం లోకి పోయిపోతాం అనే ఒక ఇది తప్పితే లేదంటే నీకన్నా బోల్డ్ మాటలు వంద మాటలు మాట్లాడేస్తాం సింపుల్గా నేను చనలేమా నువ్వు వాడి నువ్వు మాట్లాడి మాట్లాడే నీ భాషలోనే చెప్పొచ్చు నువ్వు మీ నాయకుడు ఎటల కాలం భూమి మీద ఉండిపోతారని చెప్పేసి మీ అమ్మ ముగ్గురు చెప్పాడు ఏంటా అన్నావు అనుకో చాలా అసహ్యంగా ఉంటుంది రాష్ట్ర రాజకీయాల్ని భ్రష్టు పట్టించేశారు పక్క రాష్ట్రంలో చూడండి ఒకసారి విమర్శ చేసుకుంటారు రాజకీయ విమర్శలు ఉంటాయి బూతులు ఉండవు వాళ్ళు చేసింది చెప్పుకుంటారు అంతే తప్పితే వ్యక్తిగతంగా దూషించేసి మనం ఓర్చుకోలేక మనం ఏదైనా అడిగితే మళ్ళీ ఓర్చుకోలేము అసహనం మనకి కోపాలు వచ్చేస్తాయి కోపాలు ఎందుకు అడిగింది అడిగింది ఏంటి చెప్పు సరే జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగింది అవును విచారం అసలు ఉంది కదా జరగని పోలీసులు విచారణ చేస్తున్నారు కదా ఏమైంది ఏంటి ఈ ఏడుపు మీరు చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు వేసేసి చంద్రబాబు నాయుడు గారు దీని పని ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని చంపించాలనుకున్నాడు ఈ ఏడుపు ఏడమాట ఎందుకంటే విని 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 చూసి మీ డ్రామాలు చూసి విసుకెత్తిపోయి ఉన్నాం రాష్ట్ర ప్రజలు కూడా నమ్మట్లా నమ్మట్లేదని చెప్పేసాను కదా మీ ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఏడుతాడు నాకు తెలిసి ఇవాళ కూడా ఉంది కదా సిద్ధం సభ మళ్ళీ ఆ స్టేజ్ ఒకటే ప్రజలకు పనికొచ్చేది ఏదైనా ఉంటే మాట్లాడదు అది మానేసి మీరు రెండు వేల పంతొమ్మిది ముందు సేమ్ కోడిగది డ్రామా ఆడేసాము ఇప్పుడు కూడా రాళ్ళతో చూసుకుని మళ్ళీ డ్రామా ఆడేది అంటే ప్రజలు నమ్మరావు ప్రతిసారి నమ్మరావు ఏదో ఒకసారి అంటే నమ్మారు గుడ్డిగా భారీ మెజారిటీ ఇచ్చారు ఆ తర్వాత ఏదైతే కూడికత్తి సంఘటన ఏదైతే జరిగిందో దాన్ని పక్కన పెట్టేశారు కోర్టు వెళ్ళ మళ్ళీ పిటిషన్ మీద పిటిషన్లు వేసాడు సమగ్ర విచారం జరపండి లోతైన విచారం జరపండి అప్పుడే అర్థం అందరికీ అర్థమైపోయింది బాగోతం ఓహో కోడికత్తి దాడి కూడా మనోడు కావాలని చేయించుకున్నాడు రాని బాబాయ్ గొడ్ల పోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి మరీ మాట్లాడారు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని మన సాక్షిగా వేసారు అందులో ఏమైంది మూడేళ్ళకి తెలిసిపోయింది అందరికి మూడు సంవత్సరాలకి అచ్చి ఎవరు చేపించారు దాని వెనకర్లు ఎవరు ఉన్నారో వాళ్ళని కాపాడేది ఎవరు అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైపోయింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత చెల్లిలో వచ్చి చెప్తున్నారు అంతకలకు ఓటే మాకండి అని చెప్పేసి అని ఇలాంటి నీచ సంస్కృతి ఉన్నదే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి కాదు చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూడా అలాంటి సంఘటనలు చూపించుకోలేదు చేయలేదే మీలాగా మీలాగ నటించలేదు కదా ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం కదా అంతాను ఎంతసేపు సింపతి రాజకీయాలనా నిజంగా మీకంటే ఒరిస్సా బీహార్ రాజకీయ నాయకులు నయం వాళ్ళు కూడా బూతులు తిట్టుకోరా అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో తిట్టుకున్నంత ఏ రాష్ట్రంలో కూడా రాజకీయ నాయకులు వ్యక్తిగతంగా బూతులు తిట్టుకోరు మరి మాకేం పోయే కలం అర్థం కాదు పతి ఏదో వచ్చి బూతులు తిట్టాడు ఇక్కడ సరిపో కింద స్థాయి కార్యకర్తలు ఏడుతున్నారా అంటే అది వేరే విషయం నువ్వు మంత్రి మంత్రిగా చేసావు ఎమ్మెల్యేగా ఉన్నావు నువ్వు ఒక నియోజకవర్గం ప్రజలకి ప్రజాప్రతినిధి నువ్వు వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడాలంటే లేదు నీ నియోజకవర్గం గురించి ఏదైనా మాట్లాడామంటే లేదు అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేస్తామని ఓట్లు వేస్తారా ఒకవేళ అలా ఓట్లు పడిపోతాయి అనుకుంటే కనుక మేము వచ్చిన తర్వాత ఇచ్చేసామండి ఇక అక్కడ పలానా పరిశ్రమ తీసుకొచ్చాము పది మంది పిల్లలకి ఉద్యోగాలు దొరికినాయి అని అవి కూడా మాట్లాడటావు చక్కగా జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టేస్తారు కదా ప్రజలకు కావాల్సింది నువ్వు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేసావా లేదంటే లోకేష్ గారిని తిట్టేసావా అనేది కాదు అభివృద్ధి ఉపాధి అవకాశాలు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆర్థికంగా బలపడాలి బలపడేలా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఇవన్నీ చెప్పుకోవాలి మనం అక్కడ అది మానేసి ఏకతాటిగా నేను బూతులు తిట్టేస్తానంటే మీలాగా మాకు మీకు మీకులాగా ఎలా కోపాలు ఉంటాయి మీకు మాకు అలాగే కోపాలు ఉంటాయి మీకు వచ్చిన కోపాలే మాకు వస్తాయి నువ్వు మాట్లాడితే నువ్వు నువ్వు మాట్లాడిన మాట మాట్లాడాలని చెప్పి రూల్ లేదు కాదు ఇంకో నేను మాటలు ఎక్స్ట్రా మాట్లాడవచ్చు ఎందుకంటే నువ్వు ఎదవాంటే ఎదవా అని చెప్పానని రూల్ లేదు కదా మాటకి మాట ఆ ఉక్రవాసంలో అంతకుమించి పెద్ద పెద్ద పదాలు కూడా వాళ్ళకి వస్తుంది ఒక్కొక్కసారి అక్కడ దాకా తెచ్చుకో మాకు ఇప్పటివరకు చేసుకున్న పెంట సరిపోతే ఇవాళకి నువ్వు మాట్లాడినా నీతో పాటు నీ నియోజకవర్గ ప్రజలను కూడా తిడతారు ఆ స్థాయికి తీసుకొస్తావు తర్వాత ముందులో స్టార్టింగ్ నుండి ఇంట్లో కుటుంబ సభ్యులు అని వారు ఎదవతో కాపురం ఎలా చేస్తున్నారు బాబు ఎంత లోఫర్ అది వీడు వాళ్ళ ఇంట్లో వాళ్ళన్నా కానీ వీడు ముందు ఎలా తిరుగుతున్నారా అనిపించింది ఫస్ట్లో ఆ తర్వాత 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 ఆ నియోజకవర్గ నియోజకవర్గం ప్రజల మీద వచ్చింది ఇప్పటికీ కూడా నీ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి కూడా గుడివాడ ప్రజలకి చేతిలో దండం వేసి దండం పెట్టి దండ వేసేయాలంటారు అని ఆడికి ఎలా ఓట్లేతున్నారా అని చెప్పేస్తాను కాబట్టి ఏంటంటే అతి మాటలో అతి పేల అపన పేర మాకు పది రోజులు తెలుసు విచారం జరుగుతుంది కదా ఆ వాడు ఎవడో దొరుకుతాడు వాడే చెప్తాడు వాడు చెప్పలేదు ఆ సీన్ కోరి కోరిక సీన్ చెప్పలేదు అప్పట్లో దేని వెళ్ళకట్లో ఎవరో లేరు సానుభూతి కోసం నేనే చేశా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నా అని చెప్పి చెప్పాడు ఇప్పుడు కూడా అలాగే చెప్పొచ్చేమో చెప్ చెప్తే ఏమైంది అప్పుడు కాబట్టి ఏంటంటే మాటలు మాట్లాదురు అబ్బాయి కట్టి పెట్టి పెడతాం